Don Media కు స్వాగతం. ముంపు బాధిత పంచాయతీలకు విరాళాలు అందజేసిన పోలవరం ఎమ్మెల్యే, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ ముంపు బాధిత పంచాయతీలకు ప్రకటించిన విరాళాలను ఈరోజు కొయ్యలగూడెంలో పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు ముప్పై ఒకటి పంచాయతీలకు పోలవరం నియోజకవర్గంలో ఆయా పంచాయతీ సర్పంచులకు అందజేశారు. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడుతూ, వరదల సమయంలో వయసు లెక్క చేయకుండా ప్రజల కోసం రాత్రనక పగలనక కష్టపడుతున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బాధితులకు ఎంతో అండగా ఉంటూ వారిని కాపాడుతున్నారని బాలరాజు అన్నారు. ఇది ఇలా ఉండగా, గతంలో పంచాయతీ నిధులు కూడా స్వాహా చేసిన ప్రభుత్వం ఈరోజు వరద పీడిత ప్రాంతాలకు ఎటువంటి సహాయం చేయకుండా చేస్తున్న వారిపై విషప్రచారం చేస్తున్నారని చిర్రి బాలరాజు మండిపడ్డారు. అనంతరం నియోజకవర్గంలో ముప్పై ఒకటి మంది సర్పంచులకు చెక్కులు పంపిణీ చేశారు. గతంలో పంచాయతీలకు ఎటువంటి నిధులు కేటాయించకపోగా ఉన్న నిధులు ప్రభుత్వం లాక్కున్నారని, ఇప్పుడు పవన్ కళ్యాణ్ సొంత డబ్బులు పంచాయతీలకు నిధులుగా ఇవ్వటం చాలా హర్షణీయంగా ఉందని అన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
సంబంధించి ఇవ్వడం చాలా సంతోషకరం. ఈరోజు మేము జనసేన పార్టీ గర్వంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో మేము చేసుకుంటూ ముందుకెళ్తాం. అలాగే మరెన్నో సేవా కార్యక్రమాలు మా ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా కలిసి రోజు మూడు పార్టీ నాయకులందరూ కూడా ఐకమత్యంతో ముందుకు కొనసాగుతున్నాం. అలాగే రానున్న రోజుల్లో కూడా ఇలాంటివి ప్రజలకి సేవా కార్యక్రమాలు, వాళ్ళకి రోడ్లు కానీ సీసీ రోడ్లు ఇవన్నీ కూడా మా ఎన్డీఏ కూటమిలో తప్పకుండా నిధులను తీసుకొచ్చి అభివృద్ధి చేసే విధంగా పోలవరం నియోజకవర్గం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్లే విధంగా మేము చర్యలు చేపడతాం. ఈరోజు పోలవరం నియోజకవర్గంలో ఈ గ్రామాలను గుర్తించి మాకు లక్ష రూపాయల చొప్పున ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, తన సొంత నిధులు ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా మా పోలవరం నియోజకవర్గ ప్రజల తరపున, నాయకుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరెన్నో సేవా కార్యక్రమాలు ఆయన ద్వారాగా, చంద్రబాబు నాయుడు గారి ద్వారా మేము చేసే విధంగా మాకు తోడ్పాటుని ఇస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.